హలో నువ్వు అటుంటావా ఇటుంటావా చేసుకో.
అన్నయ్య,
నీ పిల్ల ఆట ఆడుకోవాలంటే ఇక్కడ ఎవరు లేదు, అటో ఇటో ఉండు.
అన్న అన్న అన్నయ్య.
నువ్వు అటు వెళ్ళిపోవాలంటే రాజీనామా చేసుకో ఎంపీ గారి లాగా.
అన్నయ్య అన్నయ్య.
నువ్వు మా డబ్బులు తీసుకొని మన పార్టీ సింబల్ మీద గెలిచి నువ్వు ఆట ఆడతావంటే అందరు ఆట ఆడతారు.
అన్నయ్య.
మర్యాదగా చెప్తున్నాను నీకు, ఇక చెప్పను.
సరే అన్నయ్య. సరే
సాయంత్రం కల్లా మీటింగ్కి వస్తే రా, లేదు వెళ్ళిపో, ఏం పర్లేదు.
అన్నయ్య. సరే.
రాజీనామా చేసిపో. పార్టీ డబ్బులు ఇచ్చింది, సీట్ ఇచ్చింది.
అన్నయ్య.
అర్థమైందా?
అన్నయ్య. సరే.
తెలుగులో చెప్తున్నాను.
అన్నయ్య.
నువ్వేదో పెద్ద కుప్పిగంతులు వేస్తే ఇప్పటి వరకు చూసాం పిల్లోడివని.
అన్నయ్య.
అర్థమైందా?
అన్న అర్థమైంది అన్నయ్య.
చేస్తే ఎంపీ గారు రాజీనామా చేసిపోతున్నాడు తన సీట్.
సరే.
నువ్వు పోవాలంటే సాయంత్రంకి రాజీనామా చేసేయి.
సరే అన్నయ్య.
అర్థమైందా?
అర్థమైంది అన్నయ్య.
అర్థం చేసుకోనుండు.
సరే అన్నయ్య.
వస్తే ఇట్రా, పార్టీలో ఉండాలంటే రా ఇప్పటికైనా.
అన్నయ్య. అన్నయ్య.
రోజుకొక వేషం వేస్తున్నావు నువ్వు,
అన్నయ్య చేసేది వాళ్ళ అన్నయ్య, నేను కాదన్నయ్య.
రోజుకో వేషం వేస్తున్నావు.
అన్నయ్య పద్నాలుగో తారీఖు నేను శ్రీశైలంలో ఉంటే ఫ్లెక్సీలు కట్టారు అన్నయ్య.
ఉంటే ఉండు, నీ గౌరవం నీకు ఇస్తున్నా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఉంటే ఉండు. ఉంటావా పోతావా? ఉంటావా పోతావా?
అన్నయ్య నేను తమ్ముళ్ళలాగా ఉంటాను అన్నయ్య, నువ్వంటే అభిమానమే కానీ నేను పార్టీలో ఉండాలి అన్నయ్య.
ఉంటే నోరు మూసుకొని రా. వాడు మీద వీడి మీద చెప్తే వాడు వీడు అడిగి నీకు సీట్ ఇవ్వాలా నేను?
అన్నయ్య.
వాడు వీడు చెప్తే గుర్తుందా రోజున వీళ్ళందరూ వద్దన్నా సీట్ ఇచ్చా.
అన్నయ్య. అవునన్నయ్య.
డబ్బులు ఎంత ఇచ్చాం?
అన్నయ్య
ఎంత ఇచ్చాం ఆ రోజున?
తొమ్మిది లక్షలు ఇచ్చారు అన్నయ్య.
మర్యాదగా కక్కిస్తా, లేదు రాజీనామా చేసి వెళ్ళిపో,
అన్నయ్య. సరే.
ఏం పర్లేదు వెళ్ళిపో, ఇంకోళ్ళని తయారు చేసుకుంటాం. సాయంత్రం వరకు వెయిట్ చేస్తా. హలో నువ్వు అటుంటావా ఇటుంటావా చేసుకో.
అన్నయ్య.
నీ పిల్ల ఆట ఆడుకోవాలంటే ఇక్కడ ఎవరు లేదు, అటో ఇటో ఉండు.
అన్న అన్న అన్నయ్య.
నువ్వు అటు వెళ్ళిపోవాలంటే రాజీనామా చేసుకో ఎంపీ గారి లాగా.
అన్నయ్య అన్నయ్య.
నువ్వు మా డబ్బులు తీసుకొని మన పార్టీ సింబల్ మీద గెలిచి నువ్వు ఆట ఆడతావంటే అందరు ఆట ఆడతారు.
అన్నయ్య.
మర్యాదగా చెప్తున్నాను నీకు, ఇక చెప్పను.
సరే అన్నయ్య. సరే
సాయంత్రం కల్లా మీటింగ్కి వస్తే రా, లేదు వెళ్ళిపో, ఏం పర్లేదు.
అన్నయ్య. సరే.
రాజీనామా చేసిపో. పార్టీ డబ్బులు ఇచ్చింది, సీట్ ఇచ్చింది.
అన్నయ్య.
అర్థమైందా?
అన్నయ్య. సరే.
తెలుగులో చెప్తున్నాను.
అన్నయ్య.
నువ్వేదో పెద్ద కుప్పిగంతులు వేస్తే ఇప్పటి వరకు చూసాం పిల్లోడివని.
అన్నయ్య.
అర్థమైందా?
అన్న అర్థమైంది అన్నయ్య.
చేస్తే ఎంపీ గారు రాజీనామా చేసిపోతున్నాడు తన సీట్.
సరే.
నువ్వు పోవాలంటే సాయంత్రంకి రాజీనామా చేసేయి.
సరే అన్నయ్య.
అర్థమైందా?
అర్థమైంది అన్నయ్య.
అర్థం చేసుకోనుండు.
సరే అన్నయ్య.
వస్తే ఇట్రా, పార్టీలో ఉండాలంటే రా ఇప్పటికైనా.
అన్నయ్య. అన్నయ్య.
రోజుకొక వేషం వేస్తున్నావు నువ్వు,
అన్నయ్య చేసేది వాళ్ళ అన్నయ్య, నేను కాదన్నయ్య.
రోజుకో వేషం వేస్తున్నావు.
అన్నయ్య పద్నాలుగో తారీఖు నేను శ్రీశైలంలో ఉంటే ఫ్లెక్సీలు కట్టారు అన్నయ్య.
ఉంటే ఉండు, నీ గౌరవం నీకు ఇస్తున్నా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఉంటే ఉండు. ఉంటావా పోతావా? ఉంటావా పోతావా?
అన్నయ్య నేను తమ్ముళ్ళలాగా ఉంటాను అన్నయ్య, నువ్వంటే అభిమానమే కానీ నేను పార్టీలో ఉండాలి అన్నయ్య.
ఉంటే నోరు మూసుకొని రా. వాడు మీద వీడి మీద చెప్తే వాడు వీడు అడిగి నీకు సీట్ ఇవ్వాలా నేను?
అన్నయ్య.
వాడు వీడు చెప్తే గుర్తుందా రోజున వీళ్ళందరూ వద్దన్నా సీట్ ఇచ్చా.
అన్నయ్య. అవునన్నయ్య.
డబ్బులు ఎంత ఇచ్చాం?
అన్నయ్య
ఎంత ఇచ్చాం ఆ రోజున?
తొమ్మిది లక్షలు ఇచ్చారు అన్నయ్య.
మర్యాదగా కక్కిస్తా, లేదు రాజీనామా చేసి వెళ్ళిపో,
అన్నయ్య సరే.
ఏం పర్లేదు వెళ్ళిపో, ఇంకోళ్ళని తయారు చేసుకుంటాం. సాయంత్రం వరకు వెయిట్ చేస్తా.